జై శ్రీకృష్ణ. వరాహస్వామి యొక్క వైభవం ఇంత అంతా కాదు. సమస్త భూమండలాన్ని కూడా, భూదేవిని పాతాళ లోకంలో సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయినటువంటి ఆ భూమాతని పైకి తీసుకొచ్చారు. తిరుమలలో కూడా మొదటి ఆరగింపు ఆయనకే, తర్వాత ఆరగింపే శ్రీనివాసుడికి. సో వారి యొక్క జయంతి అంటే తిరునక్షత్రం అంటాం. భగవంతుడిది, పెద్దలది, ఆచార్యులది పుట్టినరోజు అనం. తిరు నక్షత్రము అంటే వారు పుట్టడం వల్ల ఆ నక్షత్రమే శుభకరమైపోయిందనమాట. అలాగనమాట. అలాగా వారి యొక్క ఈ జయంతి, తిరునక్షత్రము, పుట్టినరోజు అనుకోవచ్చు. ఈనాడు ఆయన్ని ప్రసన్నం చేసుకోవటానికి అతి శక్తివంతమైనటువంటి చరమ శ్లోకం, ఆ చరమ శ్లోకాన్ని ఈవేళ నేను చెప్తాను. అందరం దాన్ని రిపీటెడ్గా పలుకుదాం. ఇంకా ఇది చాలా శక్తివంతమైంది సుమా, కనుక మంచిగా స్నానం అది చేసి పూజ సమయంలో ప్రధానంగా చేయండి. మిగిలిన సమయంలో ఎన్నిసార్లైనా వినవచ్చు. స్థితే స్థితే మనసి సుస్వస్థే శరీరే నతియో నరః దాతా సంయే స్థితే స్మర్తా విశ్వరూపం చ మామజం తతస్తం మ్రియమాణంతు కాష్టపాషాణ సన్నిభం అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. ఏంటి చర్మశ్లోకం అంటే ఏంటంటే పరమాత్మ తాను ప్రామిస్ చేస్తున్నాడు అనమాట. మామూలుగా మనం ప్రామిస్ చేస్తాం, నేను ఇలా ఉంటాను అలా ఉంటాను అది ఇది అని. కానీ ఇక్కడ భగవానుడు మనకి ప్రామిస్ చేయడం అనమాట. ఎవరైతే నన్ను తలుస్తారో, కొలుస్తారో, నన్ను స్మరిస్తారో, నేను ఈ ప్రపంచం, ఈ సకల లోకాలు కూడా నా శరీరముగా ఉన్నటువంటి వాడిని, ఈ సమస్త భూమండలంలో సమస్త లోకములలో ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా నేను వారిని తలిచిన వెంటనే కాపాడుతాను, ఇది నా ప్రతిజ్ఞ అని చెప్పాడనమాట. అలాగే శ్రీకృష్ణుడికో చర్మ శ్లోకం ఉంటుంది, శ్రీరామచంద్రుడికి ఒకటి ఉంటుంది, నరసింహస్వామికి ఉంటుంది. అలాగే ఇది వరాహస్వామి యొక్క చర్మ శ్లోకం అన్నమాట. దీన్ని మనం ఈరోజు రిపీటెడ్గా ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు పారాయణం చేద్దాం. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో కంటిన్యూషన్గా నేను ఒక చిన్న శ్లోకమే కాబట్టి తొమ్మిది సార్లు, మంచి సంఖ్య కాబట్టి తొమ్మిది సార్లు ఇదే శ్లోకాన్ని పొందుపరుస్తాను. దాన్ని చూసుకుంటూ మనం ఆ టెక్స్ట్ని చూసుకుంటూ మనం ముందుకెళ్దాం. జై శ్రీకృష్ణ.